Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలం వారాల గ్రామంలో ఈరోజు అనగా 13వ తేదీన పోరలి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి 8 మంది వాలంటీర్లు ఎన్నికల నిబంధన, ఎన్నికల నియమావళి అడ్డంకుగా ఉన్నందున శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిని చేయడానికి మరియు గజపతి నగరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బొత్స అప్పల నరసయ్య గారిని మరలా ఎమ్మెల్యేగా చేయడానికి మా వంతు కృషి చేయడానికి మా గ్రామ మండల వైఎస్ఆర్సీపీ నాయకులతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి మేము స్వతహాగా వాలంటరీ పదవికి రాజీనామా చేయుచున్నాము. మా గ్రామ వాలంటీర్ల పేర్లు గావిడి భీమేశ్వరరావు, 2 విసనగిరి చిరంజీవి, 3 కుందా కృష్ణ, 4 జామి సత్యనారాయణ, 5 చీపురి చిరంజీవి, 6 కర్రి ద్రాక్షాయణి, 7 పల్లి కావ్య, 8 ఉండ్రాళ్ల గీత. TODAYTV reporter Seera Ramakrishna, Dattirajeru మండలం, vizianagaram జిల్లా.
అందరికీ నమస్కారం. నా పేరు గవిడి భీమేశ్వరరావు. మాది vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలం పోరలి సచివాలయం నుంచి నేను వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. అయితే మనకు జరగబోయే ఎన్నికలలో వాలంటీర్లను దూరంగా పెట్టి ఈ ఎలక్షన్ ఎన్నికల కమిషనర్ చెప్పారు. అయితే అది మాకు నచ్చక నేను మన ప్రియతమ నేత బొత్స అప్పలనరసయ్య గారిని, అలాగే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి నేను కృషి చేయాలని, నా వంతు సాయంగా నేను క్యాంపెయినింగ్ చేయాలని అనుకుంటున్నాను. కావున నాకు ఈ ఎలక్షన్ కమిషనర్ ఇచ్చిన విధులు ఇబ్బందిగా ఉన్నాయి. కావున నేను నా యొక్క వాలంటీర్ విధులకు రాజీనామా చేస్తున్నాను.